సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్ చేస్తున్నారని మనస్తాపం చెందిన రమ్య అనే మహిళ బలవన్మరణానికి పాల్పడిన ఘటన కోయంబత్తూరులో జరిగింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో ఓ ఎనిమిది నెలల శిశువు అపార్ట్మెంట్లోని బాల్కనీ రేకులపై ప్రమాదకరంగా వేలాడగా స్థానికులు రక్షించిన ఘటన వైరల్ అయింది. సిసింద్రీలాగా ప్రమాదకర చోటుకు పాకుతూ వెళ్లిన ఆ శిశువును కింద దుప్పట్లు పరిచి స్థానికులు రక్షించారు. ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా వైరల్ అవడంతో పసిబిడ్డను చూసుకోవడం చేతకాదా అంటూ నెటిజన్లు తల్లి రమ్యను ఆడిపోసుకున్నారు. స్థానిక టీవీ ఛానల్స్లో కూడా రమ్య తల్లిగా వైఫల్యం చెందావంటూ ప్రసారం చేసినట్లు సమాచారం. ఈ క్రమంలో మనస్తాపానికి గురైన రమ్య ఆత్మహత్య చేసుకుంది. ఘటన తర్వాత డిప్రెషన్కు గురైన రమ్య కోయంబత్తూరులోని తల్లి ఇంటికి వెళ్లిపోయింది. ఈ క్రమంలోనే ఆమె బలవన్మరణానికి పాల్పడింది.
அடுத்து உள்ள போது அந்த குழந்தை. இருப்பா, ஏப்பா கத்துறீங்க? கம்முனு, கம்முனு, கம்முனுப்பா. உள்ளப்பா, புடிச்சாச்சு குழந்தைய. அவங்களுக்கு வாட்டமே வரல. ஆ, அதை எடுத்துட்டு ஆ, இதை எடுத்துட்டு இதை எடுத்துட்டு. கடவுளே, யார் வீட்டு குழந்தை? ஏன் இப்படி விட்டாங்க இவங்க?